మార్ష్ మెలో ఫ్యాబ్రిక్ మీద two side jacquard border item తీసుకువచ్చిన. చూడండి ఎంత మంచి డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి. కొత్త డిజైన్, కొత్త ఐటమ్ మైకా ప్రింట్ తో సహా తీసుకువచ్చిన. చీర మీద మీనాకారి డిజైన్ తీసుకువచ్చిన. ఇవి చూడండి పళ్ళు పార్ట్. ఓవరాల్ చీర మీద సీక్వెన్స్ లైనింగ్ ఉంటాయి. ఇవి చూడండి మొత్తం పళ్ళు పార్ట్. పళ్ళుకి మొత్తం త్రీ సైడ్ నీకు స్వరోస్కి మిర్రర్ ఉంటాయి. Hello friends, welcome back to GB Textiles Hyderabad, daily wear and fancy sarees biggest manufacturer in Madina. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియో, కొత్త రకాలు, కొత్త కొత్త డిజైన్ మా వ్యూవర్స్ కోసం తీసుకువచ్చిన. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయవద్దు. షాప్ వచ్చేసి madina market, Madina signal నుంచి రైట్ తీసుకుంటే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తాయి. పెట్రోల్ బంక్ ఎదురుగా చిన్న సందులో మొత్తం లోపల వచ్చిన తర్వాత జగదీష్ కార్పొరేషన్ నీకు కనిపిస్తాయి. జగదీష్ కార్పొరేషన్ పక్క నుంచి ఇంకా కొంచెం స్ట్రేట్ గా వస్తే నీకు జీబీ టెక్స్టైల్ షాప్ దొరుకుతాయి. కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త డిజైన్స్ మా వ్యూవర్స్ కోసం తీసుకొచ్చిన అన్ని పట్టు item, top dyed item, Dasara special item మా వ్యూవర్స్ కోసం తీసుకువచ్చిన. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయవద్దు. షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 11 o'clock నుంచి ఈవినింగ్ 8:30 వరకు మేము ఆపరేట్ చేస్తాం. మండే టు సాటర్డే ఎప్పుడైనా షాప్ ఓపెన్ ఉంటాయి. సండే ఒక్క దినాలు హాలిడే ఉంటాయి. ఎవరిదైనాకి ఆన్లైన్ సరుకు కావాలంటే మాకు కింద వాట్సాప్ నంబర్కి ఒక హాయ్ మెసేజ్ చేస్తే మాది వాట్సాప్లో మొత్తం నీకు ఫొటోస్ రేట్తో సహా పెడతా. 5,000 మినిమం బిల్ చేస్తే ఓవరాల్ ఇండియా లెవెల్లో ఎక్కడైనా కొరియర్ కూడా చేసేస్తావు. ఈరోజు ఫస్ట్ ఐటమ్ వచ్చేసి దసరా ధమాకా ఐటమ్ తీసుకువచ్చిన మా వ్యూవర్స్ కోసం. మొత్తం మార్ష్ మెల్లో స్మూత్ ఫ్యాబ్రిక్ మీద జకాట్ బార్డర్ ఐటమ్ తీసుకువచ్చిన. ఒక్కసారి ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తావు. ఇవి చూడండి బ్లౌజ్ పార్ట్, దాని తర్వాత ఓవరాల్ చీరలు చూడండి. మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ మీద two side jacquard border item తీసుకువచ్చిన. జస్ట్ డిజైన్ చూడండి. దీనికి పళ్ళు పార్ట్ చూడండి. దీనికి కలర్స్ వచ్చేసి 8 కలర్స్ the set ఉంటాయి. మొత్తం హ్యాండిల్ పౌచ్ ప్యాకింగ్ ఐటమ్, చాలా మంచి రకాలు ఉంటాయి. చూడండి కలర్స్ వచ్చేసి 8 కలర్స్ the set, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, జస్ట్ 675 రూపాయలు, 675 రూపీస్లోనే మార్ష్ మెలో ఫ్యాబ్రిక్ మీద two side jacquard border item తీసుకోవచ్చిన. మొత్తం హ్యాండిల్ పౌచ్ ప్యాకింగ్ ఐటమ్ ఉన్నవి. ఈరోజు ఇంకా ఒకటి ఫ్యాన్సీ రకాలు మా వ్యూవర్స్ కోసం తీసుకువచ్చిన silver Burberry double zari digital print item తీసుకువచ్చిన. ఒక్కసారి ఈ ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇది చూడండి, ఇవి పళ్ళు పార్ట్, మొత్తం రిచ్ పళ్ళు ఫ్రిల్తో సహా వస్తాయి. దాని తర్వాత మొత్తం చీర మీద డిజిటల్ ప్రింట్ వస్తాయి. చూడండి ఎంత మంచి డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి. మొత్తం సిల్వర్ జరీ ఐటమ్ తీసుకోవచ్చిన.
దాని తర్వాత ఇవి బ్లౌజ్ పార్ట్ చూడండి. దీనికి కలర్స్ వచ్చేసి 12 కలర్స్ది సెట్ ఉంటాయి. మొత్తం 12 కలర్ 12 డిజైన్ వేరే వేరే ఉంటాయి. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడండి కలర్స్ కూడా చూడండి, ఎంత మంచి కలర్స్ ప్రింట్స్ తీసుకువచ్చిన, కొత్త ప్రింట్స్ కొత్త డిజైన్స్ వచ్చినాయి. చాలా చాలా మంచి క్వాలిటీ ఐటమ్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ జస్ట్ 600 రూపీస్లోనే డబల్ జరీ సిల్వర్ బర్బరీ ఐటమ్ తీసుకోవచ్చిన చూడండి. ఇంకొక కొత్త రకాల వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే కొత్త డిజైన్ కొత్త ఐటమ్ మైకా ప్రింట్తో సహా తీసుకువచ్చిన. ఒక్కసారి ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చాలా మంచి కొత్త రకాలు ఉన్నాయి. జస్ట్ డిజైన్ చూడండి. ఇది చూడండి మొత్తం ఓవరాల్ చీర. దీనికి మెయిన్ అట్రాక్షన్ పాయింట్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. హెవీ బ్లౌజ్ తీసుకోవచ్చున. దీనికి ఇది 150-200 రూపీస్తో జస్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటాయి. దీనికి కలర్స్ వచ్చేసి 6 కలర్స్ది సెట్ చూడండి, ఎంత మంచి కలర్స్ వస్తున్నారు. దీనికి ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, 450 రూపాయలు. ఈరోజుది హైలైట్ ఐటమ్ వచ్చేసి మీనాకారి సాఫ్టీ ఐటమ్ తీసుకువచ్చిన మా వ్యూవర్స్ కోసం. జస్ట్ డిజైన్ చూడండి, చాలా మంచి రేంజ్. దాని తర్వాత మొత్తం చీర మీద మీనాకారి డిజైన్ తీసుకువచ్చిన. ఇవి చూడండి పళ్ళు పార్ట్. దాని తర్వాత ఓవరాల్ చీర చూడండి, ఎంత మంచి మీనాకారి డిజైన్ వచ్చినాయి. మొత్తం కలర్ఫుల్ చీరలు ఉంటాయి ఇవి. బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్, చాలా చాలా మంచి ఫినిష్ ఐటమ్ ఉంటాయి ఇవి. ఇది మొత్తం బెంగళూరు ఐటమ్ ఉన్నాయి. దీనికి కలర్స్ వచ్చేసి 12 కలర్స్ ఈ సెట్, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడండి కలర్స్ చాలా చాలా మంచి రకాలు ఉంటాయి ఇవి. మొత్తం ఇంగ్లీష్ టేస్ట్ కలర్స్ చూడండి, చాలా మంచి మంచి రకాలు మంచి డిజైన్స్ తీసుకోవచ్చున. ఇంకా కొద్దిగా కలర్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తావు. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, జస్ట్ 500 రూపీస్లోనే మీనాకారి సాఫ్టీ ఐటమ్ ఇస్తున్నారు. సో ఈ రకాలు కావాలంటే తొందరగా జీబీ టెక్స్టైల్కి రావాలి, లేకుంటే కింద నంబర్కి స్క్రీన్ షాట్ మాకు పెట్టండి. చాలా మంచి రకాలు లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి. సో తొందరగా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఈరోజు ఇంకొకటి కొత్త రకాలు, కొత్త డిజైన్, కొత్త మోడల్ డోలా జకార్డ్ మీద సీక్వెన్స్ లైనింగ్ ఐటమ్ తీసుకువచ్చిన మా వ్యూవర్స్ కోసం. ఇవి కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తావు. ఈ ఐటమ్ చూడండి, ఇవి పళ్ళు పార్ట్, లైనింగ్ పళ్ళు. దాని తర్వాత ఓవరాల్ డిజైన్ చూడండి, ఎంత మంచి గ్రాండ్ డిజైన్ వచ్చినాయి.
దాని తర్వాత ఇవి బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి, చాలా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. ఇవి ఓవరాల్ చీర మీద సీక్వెన్స్ లైనింగ్ ఉంటాయి. దీనికి కలర్స్ వచ్చేసి 6 కలర్స్ the set, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి మాది, సింగిల్ సింగిల్ పీస్ రాదు, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, జస్ట్ 390 రూపీస్. ఈరోజు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ప్యాటర్న్ మీద వర్క్ బ్లౌజ్ స్వరోస్కి ఐటమ్ తీసుకోవచ్చున. చాలా చాలా మంచి క్వాలిటీ ఐటమ్ వచ్చినాయి. ఇవి ఒక్కసారి ఓపెన్ చేసి నీకు మొత్తం చీరలు చూపిస్తావు. ఇవి చూడండి, మొత్తం పళ్ళు పార్ట్, పళ్ళుకి టజల్స్ కూడా వస్తాయి. దాని తర్వాత ఓవరాల్ చీరలు చూడండి, ఎంత మంచి చీరలు వచ్చినాయి, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. దీంట్లోనే మొత్తం ఇంగ్లీష్ టేస్ట్ కలర్ మ్యాచింగ్, చాలా సాఫ్ట్ మ్యాచింగ్ ఐటమ్ ఉన్నాయి ఇవి. దీనికి బ్లౌజ్ చూడండి, ఎంత మంచి బ్లౌజ్ వస్తున్నారు. దీనికి కలర్స్ వచ్చేసి 6 కలర్స్ the set, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్స్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి 480 రూపాయలు. ఇంకొకటి కొత్త రకాల కొత్త డిజైన్ తీసుకోవచ్చిన హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం crochet sequence embroidery border item తీసుకోవచ్చిన మా వ్యూవర్స్ కోసం. సో ఒక్కసారి ఇవి కూడా ఓపెన్ చేస్తా. ఐటమ్ చూడండి, చాలా చాలా మంచి రకాలు. ఇవి 2 సైడ్ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ బార్డర్ వచ్చినాయి. దాని తర్వాత ఇవి పళ్ళు పార్ట్. దీనికి ఓవరాల్ డిజైన్ చూడండి, ఎంత మంచి డిజైన్ వచ్చినాయి. మొత్తం చీర మీద ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటాయి. చాలా చాలా మంచి రకాల ఐటమ్ తీసుకోవచ్చిన మా వ్యూవర్స్ కోసం. దాని తర్వాత ఇవి బ్లౌజ్ పార్ట్ చూడండి, చిన్న బూటీ బ్లౌజ్, దానికి కూడా బార్డర్లోనే మొత్తం సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వస్తాయి. దీనికి కలర్స్ వచ్చేసి 8 కలర్స్ the set, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్స్ కూడా చూడండి, ఎంత మంచి కలర్స్ ఇచ్చిన. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, జస్ట్ 335 రూపాయల్లోనే మంచి హెవీ వెయిట్లెస్ చీర మీద క్రోషే బార్డర్ ఇస్తున్నారు. ఈరోజు లాస్ట్ ఐటమ్ వచ్చేసి కుందన్ మిర్రర్ సి పళ్ళు ఐటమ్ తీసుకోవచ్చున మా వ్యూవర్స్ కోసం. చాలా మంచి క్వాలిటీ రకాలు. ఈ ఐటమ్ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తావు. ఇవి చూడండి, మొత్తం పళ్ళు పార్ట్, పళ్ళుకి మొత్తం 3 సైడ్ నీకు స్వరోస్కి మిర్రర్ ఉంటాయి. దాని తర్వాత ఓవరాల్ చీరలు చూడండి, ఎంత మంచి మధ్యంలో కూడా బూటీస్ వస్తాయి. కుందన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి ఇవి, చాలా చాలా మెత్త ఫ్యాబ్రిక్ ఉంటాయి. దీనికి కలర్స్ వచ్చేసి 12 కలర్స్ వచ్చినాయి. 6 colours light, 6 colours dark వస్తాయి. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. సి పళ్ళు కుందన్ మిర్రర్ ఐటమ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 370 రూపీస్లోనే ఇస్తున్నారు. కలర్స్ చూడండి, ఇంత మంచి కలర్స్ వస్తున్నారు.
తొందరగా ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. మంచి మంచి రకాలు తీసుకోపోవాలి. చాలా మంచి దసరా రకాలు వచ్చినాయి. ఇంకా చాలా చాలా రకాలు అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ కొద్దిగా శాంపిల్స్ ఈరోజు చూపించిన. సో ఈరోజు జస్ట్ కొద్దిగా శాంపిల్ ఐటమ్ నీకు చూపించిన. ఇంకా చాలా చాలా రకాలు రెడీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, లేకుంటే కింద వాట్సాప్ నంబర్కి ఒక హాయ్ వాట్సాప్ చేయండి. మేము మొత్తం రేంజ్ మాది రేట్తో సహా నీకు వాట్సాప్ చేస్తా. ఈ వీడియో నచ్చినట్టు ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.